హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము అనప గింజలతో కర్రీ చేసుకుందాము. అనపకాయల్ని ఒలుస్తే గింజలు ఇలా వస్తాయి. వీటితో కర్రీ చేసుకుందామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇవి: కొబ్బరి, ధనియాల పొడి, పసుపు, ఆనియన్, సరిపడా ఉప్పు, కారము, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే గుప్పెడంతా కొత్తిమీర తీసుకోవాలి. 2 టమాటాలు బాగా మగ్గినవి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక చిన్న చెక్క, 3 లవంగాలు తీసుకోవాలి. ఇవన్నీ ఈ ప్లేట్లో ఉన్నవన్నీ కూడా కొబ్బరి, ధనియాల పొడి, పసుపు, ఆనియను, ఉప్పు, కారం అన్నీ వేసేసుకోండి మిక్సీలో. నాకు ఇక్కడ అనప గింజలు అనేవి రాత్రి అంతా కూడా మేము బెంగళూరు వెళ్ళాం కదా, జర్నీ చేసి ట్రైన్లో వచ్చే వరకు అవి బాగా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చాం కదా, గింజలన్నీ కూడా మొలకొచ్చేసాయి కొద్దిగా. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీలో బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా బాగా మెత్తగా పేస్ట్ చేసుకుందాము. కొద్దిగా వాటర్ కూడా వేసుకోండి, త్వరగా బాగా మెత్తగా పేస్ట్ వస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే గంధంలాగా అంటారు కదా, ఆ విధంగా వచ్చేయాలి మసాలా మొత్తం కూడా. కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇంత మెత్తగా రావాలన్నమాట. మనం చూస్తుంటేనే మనకి ఎంత మెత్తగా అయిందో తెలిసిపోతుంది కదా. ఇప్పుడు మనము టమాటోస్ని రెండింటిని కూడా బాగా మెత్తగా ఉండే టమాటోస్ని ఇలా మధ్యలో ఈ వైట్ తీసేసి సన్నగా కట్ చేసేసుకోవాలి. బాగా మెత్తవి అని ఎందుకంటున్నానంటే బాగా మెత్తగా ఉంటే గ్రేవీ కూడా బాగా బాగా వస్తుంది. ఇలా ఈ వైట్ వైట్దంతా వేగదు త్వరగా, అది తీసేస్తే మనకి టొమాటో అనేది బాగా వేగిపోతుంది. చాలా గ్రేవీ కూడా బాగా వస్తుంది అనమాట టమాటో మంచిగా వేసుకుంటే. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఒక గరిటెడు ఆయిల్ వేసుకోండి, లేదా ఒక 3-4 స్పూన్లు వేసుకోండి. ఇది కొంచెం హీట్ అవ్వాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, ధనియాలు వేసి అవి చిట్టుపట్లాడినివ్వండి. చూసారు కదా, బాగా వేగిపోతున్నాయి. ఇప్పుడు ఇందులోనే ఈ మసాలా కూడా వేసుకోవాలి.
మసాలా మొత్తం వేసేసుకోండి. మనకి గ్రేవీ కావాలి కదా! మేము ఇది చపాతీలోకి, రోటీలకి, పరాటాలకి, పుల్కాలోకి వాటిల్లోకి తింటాము. ఇంకా సంగటిలోకి కూడా బాగుంటుందండి. వాటన్నిటికంటే కూడా చపాతీలకి, రోటీలకే బాగుంటుంది. తినే వాళ్ళకి సంగటిలో కూడా బాగుంటుంది. ఇంకా ఇది గోంగూర వేసి చేసుకుంటారు. ఇంకా వేరే కూరగాయలలో కూడా వేసి చేసుకుంటారు, మన ఇష్టము. కానీ దీనికి దానికి డిఫరెన్స్ ఉంటుంది. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇది వేగిన తర్వాత ఈ టొమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటోస్ని కూడా బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేసుకోండి. నేను ముందే వేస్తే కరివేపాకు బాగా నల్లగా అయిపోతుందని చెప్పి ముందు వేయలేదు, ఇక్కడ వేసాను. ఇప్పుడు మనకి ఎంతసేపు వేగినా కూడా ఈ కరివేపాకు అనేది కలర్ మారకుండా చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా వేపుకుంటూ ఉంటే మనకి ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తుంది. పైగా మనకు వేగిందా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే, మనం కలుపుతూ ఉన్నప్పుడు ఒక్కసారిగా మనం గరిటెతో ఇలా అంటే బాగా మనకి గరిటెతో తిరిగినట్లయితే, గరిటె ఎలా తిప్పితే అలా తిరిగినట్టయితే మసాలా వేగినట్టు. ఇప్పుడు గింజల్ని కూడా వేసేసాను. ఇప్పుడు అన్నీ కలిపి బాగా వేపుకోండి. ఇప్పుడు ఈ గింజలు వేసాక కూడా మనకి అంతా వేగింది. మసాలా గింజలు అన్నీ కలిపి బాగా వేగినాయి. మాడిపోకుండా బాగా కలుపుకోండి. ఇగోండి, మనము ఇలా తిప్పుతూ ఉంటే ఎక్కడే కానీ కుక్కర్కి అంటుకోకుండా నీట్గా గరిటెతో వస్తుంది చూసారా? ఈ విధంగా రావాలి. అప్పుడు మనము ఇందులోకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను వాటర్ వేసేస్తున్నాను.
ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఇలా ఉంచేసి మనము ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. సరిపోయింది అనుకుంటే మనము విజిల్ పెట్టేసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవచ్చు అండి. లేదంటే ఉప్పు కారం కొంచెం పడుతుందంటే వేసుకోండి. చూసారు కదా, ఇలా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు మనము మూత పెట్టేద్దాము. మూత పెట్టి విజిల్ పెడితే ఈ కుక్కరు ఆవిరి పట్టుకుంది అనేదానికి ఇక్కడ రెడ్ది ఉంది కదా వాచరు, అది పైకి వస్తే మనకి అప్పుడు విజిల్ వస్తుందన్నమాట. అంటే ఆవిరి బాగా వచ్చిందని అర్థం అనమాట. అది పైకి రావాలి. తర్వాత మనము అయిపోయింది అంటే అది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కర్రీ ఒకసారి చెక్ చేద్దాము ఉడికిందా లేదా అని. ఇక్కడ మీకు చెప్పలేదు కదండి, 5 విజిల్స్ పెట్టాలి దీనికి. సిమ్లో పెట్టి 5 విజిల్స్ పెడితే ఇది ఉడికిపోతుంది, బాగా బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ కర్రీ చేసే విధానము ఇంతేనండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఉప్పు ఏదైనా తక్కువ ఉందనుకుంటే ఇక్కడ కూడా మనము ఉప్పుని కొంచెం వేసి కలిపేయచ్చు. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోండి, సర్వ్ చేసుకోండి. ఇంతేనండి. బాయ్.